Janam Gonthuకు స్వాగతం. నేను మీ అనిల్ దేశాయ్. సహజంగా మనం ఒక సామెత ఈజీగా జనం నా నోళ్ళలో నానుతూ ఉంటుంది. మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం. అంటే ఒకరు చేస్తే సంసారం, కానీ ఇంకొకరు చేస్తే వ్యభిచారం. ఈ సామెత రాజకీయ పక్షాల్లో రోజు వాడుతూ ఉంటారు. ఇదే తరహా వ్యవహారం మనం కేరళ రాజకీయాలను గమనించవచ్చు. ఎందుకంటే కేరళలో కూడా ఏదైతే కేంద్రంలో రెండు రాజకీయ పక్షాలు ఉన్నాయో, రెండు రాజకీయ కూటములు, అంటే ఒకటి ఐఎన్డిఐఏ కాంగ్రెస్ పార్టీతో కూడిన రాజకీయ ప కూటమి ఒకటి, you INDIA ఇండి కూటమి ఒకటి, అదేవిధంగా నేషనల్ డెమోక్రటిక్ ఫ్రంట్ పేరుతో ఎన్డీఏ కూటమి పేరుతో బీజేపీ యొక్క కూటమి రెండోది. ఈ రెండు కూటమి పెద్ద పార్టీలతో పాటు ఆయా ప్రాంతీయ పార్టీలు, అదేవిధంగా దేశవ్యాప్తంగా అంటే జాతీయ పార్టీలుగా ఉండి కూడా ప్రజల్లో పెద్దగా బాహుల్యం లేని, ప్రజా బాహుల్యం లేని పార్టీలు కూడా ఆయా కూటముల్లో సభ్యులుగా ఉంటూ రెండు కూటములు కలిసి అంటే ఓట్ల శాతాన్ని చీలిపోకుండా ఏకపక్షంగా ఒకటి రెండు పక్షాలుగా మాత్రమే ఉంటూ రాజకీయాల్లో పాల్గొంటున్నాయి. ఇదే తరహా రాజకీయాన్ని కేరళలో కూడా అమలు పరుస్తున్నారు. కేరళలో యూడిఎఫ్ అనేది కాంగ్రెస్కు సంబంధించిన కూటమి, యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్. ఈ యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్లో కాంగ్రెస్ ప్రధాన పార్టీ, మిగతా పార్టీలుగా Muslim League, Kerala Congress, Kerala Congress Jacob, Revolutionary Socialist Party, Kerala Democratic Party, Revolutionary Marxist Party, Communist Marxist Party, National Janata Dal, J S Samiti, Forward బ్లాక్లు సభ్యులుగా ఉన్నాయి. అదేవిధంగా ఎల్డిఎఫ్ అనేది మరో కూటమి. ఈ మరో ఎల్డిఎఫ్ అంటే లెజిస్లేటివ్ డెమోక్రటిక్ ఫ్రంట్. ఇది సిపిఎం పార్టీ నేతృత్వంలోని ఇది కూడా ఒక కూటమి. ఈ కూటమిలో C P M party, C P I, Kerala Congress M, Janata Dal Secular, N C P Pawar, లాలూకు party లాలూకు సంబంధించిన R J D, Kerala Congress B, Indian National League, Congress Secular, J K Congress, Kerala Congress Thomas, ఈ పార్టీలు ఎల్డిఎఫ్ కూటమిలో సభ్యులు. ఇందులో ప్రధాన ప్రతిపక్ష ఎల్డిఎఫ్లో ప్రధాన ప్రతిపక్ష ప్రతిపక్షం ప్రధాన పార్టీ కమ్యూనిస్టు పార్టీ సిపిఐ, సిపిఎంలు కాగా ఇంకొక యూడిఎఫ్లో కాంగ్రెస్ ప్రధాన ప్ర ప్రధాన పార్టీ. కానీ ఇక్కడ తమాషా ఏమిటంటే ఇక్కడ తమాషా ఏమిటంటే ఈ రెండు ఈ కూటమిలోని అన్ని పార్టీలు కేరళ వరకు ఒకరినొకరు దూషించుకొని ఒకరినొకరు రాజకీయ పక్షాలుగా రాజకీయ వైరుధ్యాలను ఎత్తు ఎత్తి చూపుకునే కూటములు అయినప్పటికీ కేంద్రంలో కేంద్రంలో మాత్రం వీరందరూ కూడా ఇండి కూటమి సభ్యులు. అంటే కాంగ్రెస్కు సంబంధించిన ఐఎన్డిఐఏ, ఇండియన్ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్కు సంబంధించిన కూటమి సభ్యులు. ఎన్డీఏ కూటమి సభ్యులు కాదు వీళ్ళందరూ కూడా, కేవలం ఇండి కూటమి, కాంగ్రెస్ పార్టీ కూటమికి సంబంధించిన పార్టీలు. కానీ కేరళకు వచ్చేసరికి మాత్రం కేరళలో ప్రధాన పోటీదారు కూటములు ఇవి. ఇక్కడ మనం ఒక మాట అయితే ఈ సందర్భంగా మనము ఈ కూటమిల గురించి ఈరోజు మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది, ఈ టాపిక్ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో జరి రెండు వేల ఇరవై నాలుగు గత నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అక్కడ ప్రధాన ప్రతిపక్ష యూడిఎఫ్ కూటమి ప్రతిభ ప్రధాన పార్టీ అయిన యూడిఎఫ్ కూటమికి పద్దెనిమిది సీట్లు లభించాయి. కానీ అధికారంలో ఉన్న సిపిఎం పార్టీకి ఒకే ఒక సీటు, ఇంకొక సీటు బీజేపీ గెలుచుకోగలిగింది అక్కడ కేరళలో. అయితే ఇక్కడ అధికారంలో, రాష్ట్ర అధికారంలో ఉంది కమ్యూనిస్ట్ పార్టీ ఎల్డిఎఫ్. కానీ ఎంపీ అత్యధిక ఎంపీ సీట్లు అంటే పద్దెనిమిది ఎంపీ సీట్లను గెలుచుకోగలిగింది కాంగ్రెస్ యొక్క కూటమి యూడిఎఫ్. ఈ యొక్క గెలుపే ఇక్కడ ఎల్డిఎఫ్ కంటగింపైంది. ఎందుకు అంటే తను ఎంవి గోవిందన్ రాష్ట్ర సిపిఎం కార్యదర్శి తన మాటల్లో చెప్పాలంటే తను ఏమంటున్నాడంటే, మత ఛాందసవాద శక్తులు ఈ ఎన్నికల్లో సెక్యులర్ని సెక్యులర్ విధానాలను ఓడించాయి. అంటే ఇక్కడ సెక్యులర్లు ఎవరు, మత ఛాందసవాదులు ఎవరు? అక్కడ వా మత ఛాందసవాదు అంటే వారు కమ్యూనిస్టు పార్టీల దృష్టిలో మతతత్వ పార్టీగా చెప్పుకునే బీజేపీ గెలుచుకున్నది ఒకే ఒక్క సీటు. కానీ తను అంటున్నది ఏంది, మత ఛాందసవాద శక్తులు ఈసారి కాంగ్రెస్కు అండగా నిలిచాయి. ఇక్కడ మత ఛాందసవాద శక్తులు అంటే ఎస్డిపిఐ, you, అదేవిధంగా ఎస్డిపిఐతో పాటు పీడి పిఎఫ్ఐ, అదేవిధంగా ఇంకా Popular Front, Jamaat Islami, some Student Union of Islam, అదేవిధంగా ఇట్లాంటి సంస్థలన్నీ కూడా ఈసారి కాంగ్రెస్ వైపు నిలిచి కాంగ్రెస్కు అత్యధిక సీట్లను కట్టబెట్టాయి. అంటే వీరి దృష్టిలో బీజేపీకి బీజేపీ బీజేపీ ఏమో మతతత్వ పార్టీ, అంటే ముస్లింలు ఏ పార్టీకి ఓటేస్తే ఆ పార్టీ సెక్యులర్ పార్టీగా బయటకు వచ్చినప్పుడు కేరళ దాటి బయటకు వస్తే వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎవరు? కమ్యూనిస్టులు. కేరళ దాటి బయటకు వచ్చిన రాజకీయాల్లో మాత్రము ముస్లింలు ఎటువైపు నిలబడితే ఆ పార్టీయే సెక్యులర్ పార్టీ, మేము ముస్లింలకు బీజేపీ వ్యతిరేకము, బీజేపీ మతతత్వ పార్టీ అని చెప్పి రోజు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ కాంగ్రెస్కు ఓటేయడం మూలంగా వీళ్ళ కంట్లకి కన్ వీళ్ళ కన్నులకి ముస్లింలు కూడా మత ఛాందసవాద శక్తులుగా కనబడడం జరిగింది. అది గోవిందన్ మాటల్లో. అంటే ఒకవేళ కమ్యూనిస్ట్ పార్టీల కనుక ఓటేస్తే ముస్లింలు సెక్యులర్ అవుదురు కావచ్చు. కాంగ్రెస్ పార్టీకి వేసినంత మాత్రాన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ దృష్టిలో కేరళ వరకే, మరి వీళ్ళంతా మత ఛాందసవాదాన్ని కేరళ వరకే వీళ్ళ దృష్టిలో, మళ్ళీ కేరళ దాటిరంటే మళ్ళీ యథావిధిగా బీజేపీ మాత్రమే, హిందువులు మాత్రమే మతతత్వంగా కనబడతారు వీళ్లకు. అంటే ఇక్కడ మనం ఏమనుకోవాలి, వీళ్ళ యొక్క రాజకీయాన్ని, కమ్యూనిస్టుల యొక్క మాట్లాడే విధానాన్ని మనం ఏమనుకోవాలి అనేది ఇక్కడ మనం మాట్లాడుకునే టాపిక్. ఇక ఈ కేరళ రాజకీయాలు మనం చూస్తున్నట్లయితే ఇప్పుడు పిఎఫ్ఐ, ఎస్డిపిఐ, అదేవిధంగా ముస్లిం లీగ్, యువజన ముస్లిం లీగ్, ఈ యొక్క సంస్థలు, ఎస్ఎఫ్ఐ, ఈ సంస్థలన్నీ కూడా ఈసారి కాంగ్రెస్కు సపోర్ట్ చేసి కాంగ్రెస్కు ఓట్లు వేయడం జరిగింది. దీన్ని గోవిందన్ మత ఛాందసవాదుల శక్తులు ఈసారి కాంగ్రెస్ వైపు నిలబడ్డాయి. ఈ పరిణామాలు మనకు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రాబోయే కాలంలో అనేక దుర్మార్గాలు జరగవచ్చు, అనేక దుశ్చర్యలు జరగవచ్చు. ఇట్లాంటి కార్యక్రమాలకు మనము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అని ప్రకటన ఇచ్చారు. అంటే కాంగ్రెస్కు ముస్లింలు ఓటేసినంత మాత్రాన దుర్మార్గులు, దుశ్చల మూలంగా సిపిఎం పార్టీ అంటే సెక్యులర్ వర్గాలు దృ పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే ఆలోచన ఈయనకు ఎందుకు వచ్చింది? అదే మనం ఆలోచించదగ్గ విషయం. మిత్రులారా, మీరే ఆలోచించండి. ఈ యొక్క కమ్యూనిస్ట్ విధానాలు తన దగ్గర ఒక ఒకలాగా, బయట ఒకలాగా ఎందుకు ఉంటున్నాయి? ఈ ఆలోచన కనుక మనం చూస్తున్నట్లయితే ఎవరు ప్రమాదకారులు ఈ జాతీయత విషయంలో, జాతి భద్రత విషయంలో ఎక్కువగా ఎవరు ప్రమాదకారులు అనే విషయం మనకు అర్థమవుతా ఉంది. జై హింద్, భారత్ మాతాకి జై. మీకు ఈ కంటెంట్ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మీ ప్రతి అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీ ఆదరాభిమానాలే మా యొక్క janam gonthuను మరింతగా విస్తృతపరచడానికి తోడ్పడతాయన్న సంగతి మరవరాదు. దీనికోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.